హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. సింపుల్గా ఇలాగైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక పావు కేజీ దాకా చిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. ఇవి సైడ్లు తొడుములు తీసేసి చాకుతో కట్ చేసుకుంటే ఈజీగా ఉంటాయండి. చేతితో కట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, నేనైతే చాకుతో కట్ చేసి చూపిస్తా మీకు. ఇదిగోనండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి నీళ్ళు అయితే వేసుకొని నీళ్లు మరిగేటప్పుడు ఈ చిక్కుడుకాయలు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి చిక్కుడుకాయ ఫ్రై అనేది బాగుంటుంది. మరి గట్టిగా లేకుండా మెత్తగా ఉంటుంది. డైరెక్ట్గా మనం ఫ్రై చేసామంటే కొంచెం గట్టిగా ఉంటుంది చిక్కుడుకాయ ఫ్రై. ఇలాగ కొంచెం ఉడికించుకొని ఫ్రై చేసుకున్నామంటే చిక్కుడుకాయ అనేది మెత్తగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాము. ఇవిగోనండి, ఇలా ఉడికిపోయాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఒక అర స్పూను ఆవాలు వేసుకున్నాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి చిన్నగా, ఎంత చిన్నగా కుదిరితే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చి మిక్సీ పట్టినవి వేస్తున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ లాగా ఉండాలనేసి మిక్సీ పట్టి వేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత చిక్కుడుకాయలు వంచేసుకొని నీళ్లు వంచేసుకొని ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇదంతా high to high to medium ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుందాము. ఈ ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి.
ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి, లేదా పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను, ఒక పావు కప్పు దాకా వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము. కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే సరిపోలేదు అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.